పెండ్లి కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారికి విందు. విందు అంటే ఏమీ లేదు, రొట్టె ద్రాక్షారసమే. రొట్టె ద్రాక్షారసం అనేది యేసుక్రీస్తు వారికి సంబంధించినటువంటి విందు. సో ఈ విందుకు రాజైనటువంటి దేవుడు తన కుమారుని యొక్క పెండ్లి కుమారుని విందుకు ఆహ్వానం పలుకుతున్నాడు. మొదట నుంచి ఇశ్రాయేలీలకే దేవుని పిలుపు కానీ, అలాగే ధర్మశాస్త్రం కానీ, వాక్యం కానీ ఇదంతా కూడా యూదులకు, ఇశ్రాయేలులకు మాత్రమే సంబంధించింది. అంటే మొదట దేవుడు వాళ్ళకే ఇచ్చాడు. నూట నలభై ఏడవ కీర్తనలో మీరు పంతొమ్మిదవ వచనంలో ఉంటుంది, ఏ జనాంగానికి ఇలా చేయలేదు దేవుడు, ఇశ్రాయేలీలకు మాత్రమే దేవుడు తన యొక్క వాక్యాన్ని ఇచ్చాడు అనే మాటని మనం చూస్తాం. అర్థమైందండి? అంటే పౌలు గారు కూడా దేవోక్తులు యూదుల పరము చేయబడెను అని ఉంటుంది, రోమాపత్రికలో ఉంటుంది ఆ మాట. దేవోక్తులు, దేవుని వాక్యం అనేది మొదట దేవుడు యూదులకే, యూదులకే ధర్మశాస్త్రం, యూదుల మధ్యనే ప్రవక్తలు వచ్చారు. ఆ ప్రవక్తలు యూదుల కోసమే వాళ్ళు ప్రవచనాలు చెప్పారు, యూదుల మధ్య వాళ్ళు పెరిగారు. మలాకి వరకు కూడా ప్రవక్తలందరూ కూడా యూదులు ఇశ్రాయేలు మధ్య వాళ్ళు దేవుని పని పరిచర్య, వాళ్ళకే దేవుడు వాక్యాన్ని ఇచ్చాడు. నాలుగు వందల సంవత్సరాల గ్యాప్ వచ్చిన తర్వాత క్రొత్త నిబంధన కాలంలో మొదటిగా వచ్చిన ప్రవక్త ఎవరంటే బాప్తిసమిచ్చి యోహాను గారు కూడా యూదులకి సువార్త చెప్పటం అనేది స్టార్ట్ చేశాడు. ఏమని చెప్పాడు? పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి అని చెప్పాడు. ఆ తర్వాత వచ్చిన ప్రవక్త ఎవరు? యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు కూడా ప్రవక్తేనండి. ఈ విషయం దేవుడు మోషేతో ద్వితీయోపదేశకాండం పద్దెనిమిది పద్దెనిమిదిలో చెప్తాడు. ఏమనంటే, నీ వంటి ఒక ప్రవక్తను ఇశ్రాయేల్లో పుట్టిస్తాను అని. యిర్మీయాతో దేవుడు ఏమన్నాడు? నువ్వు తల్లి గర్భములో నిన్ను ఎరిగి ఉన్నానంటే ఆనాటి సమాజానికి అవసరమని ఒక యిర్మీయాను పుట్టించాడు, ఒక యెషయాను పుట్టించాడు, ఒక యోనాని, మీకాని, నహూముని, యెహెజ్కేలుని, వీళ్ళందరిని దేవుడు పుట్టించాడు. అలాగే యేసుని పుట్టించాడు. వాళ్ళందరూ ప్రవక్తలు ఎలా పుట్టించాడు, అలాగే యేసుక్రీస్తు వారిని కూడా తన దగ్గర నుంచి పంపించాడు ఇక్కడికి. నీ వంటి ఒక ప్రవక్తను పుట్టిస్తానని దేవుడు యేసుక్రీస్తు వారి గురించి మోషేతో చెప్పిన మాట మనకు తెలియదు కాదు. కాబట్టి ఆ ప్రవక్త కూడా, యేసుక్రీస్తు అనే ప్రవక్త కూడా ఇశ్రాయేలీల మధ్యకే వచ్చాడు, వాళ్ళకే ఆయన బోధ చేశాడు. ఆయన కూడా ఏమన్నాడు వచ్చి, పరలోక రాజ్యము సమీపించున్నది, మారు మనసు పొందమని ఆయన యూదులకే చెప్పాడు. ఒకసారి ఇలాగే ఒక కనాను లేడీ యేసుక్రీస్తు వద్దకు వచ్చి, నాయనా నా యొక్క కూతురు దెయ్యాల చేత పీడించబడుతుంది, కాస్త కనికరించండి అని ఒక అన్య స్త్రీ అన్య స్త్రీ యేసుక్రీస్తు అని అడిగినప్పుడు తానన్న మాట మీకు చాలాసార్లు మీరు వినే ఉంటారు. ఏమనంటే, నేను ఇశ్రాయేలు ఇంటి వారైన నశించిన గొర్రెల యొద్దకే పంపబడి ఉన్నాను అంటాడు. నేను వచ్చింది ఎందుకోసం అనుకున్నారు చెప్పండి? ఇశ్రాయేలుల కోసమే. కానీ ఎలాగమ్మా పిల్లలేక రొట్టె ముక్కలు తీసి కుక్కలుగా పెడతామా? ఆమెకు విశ్వాసాన్ని ఎలా పరీక్షించాడో తర్వాత మనం మనం చూస్తాం. కాబట్టి యేసుక్రీస్తు వారు ఎందుకు ఎవరి మధ్యకి వచ్చాడు ఆయన అంటే ఇశ్రాయేలు చెప్పడానికి ఆయన వచ్చాడు. ఆ తర్వాత ఆయన అనుసరించి ఆయన ఫాలో అయ్యేటువంటి ఆనాటి అపోస్తలులకు కూడా యేసు ఏం చెప్పాడు తెలుసా? మత్తయి సువార్త పది ఆరు,
ఇస్రాయ్ ఇశ్రాయేలు వంశములోని నశించిన గొర్రెల యొద్దకే వెళ్ళుడి,
ఇశ్రాయేలు వంశంలోని నశించిన గొర్రెల యొద్దకే వెళ్ళండి. వీళ్ళు ఏం చేయాలి?
పరలోకరాజ్యము సమీపించి ఉన్నదని
ప్రకటన చేయండి, ఇంకెక్కడొద్దు. బాప్తిస్మం యోహాను అదే పని చేశాడు, యేసుక్రీస్తు అదే పని చేశాడు. అపోస్తలులకు కూడా ఏం చెప్పాడు? అబ్బాయి మీరు ఎక్కడికి వెళ్ళబాకండి, ఏం చేయాలి మీరు? ఇశ్రాయేలు వంశములోని నశించిన గొర్రెల యొద్దకే వెళ్ళాలి, వాళ్ళకే చెప్పాలి మీరు ఏమని? పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందమని. ఆ తర్వాత వీళ్ళట్టు వినరు కాబట్టి మీ బాధ్యతగా దేవుని యొక్క ఆజ్ఞగా ఇశ్రాయేలులో నా జ్యేష్ఠ కుమారుడు అని చెప్పాడు కదా నిర్గమకాండంలో. ముందు జ్యేష్ఠ కుమారుడి కంటే చెప్పండి, నేను అలాగే చేశాను, మీరు అలాగే చేయండి. కాబట్టి యెరూషలేము, యూదయ, తర్వాత వెళ్ళండి అన్యులు సమరయుల వద్దకి, ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళాలి? బూదిగంతముల వరకు వెళ్ళండి. కానీ ముందు మాత్రం యూదులే సుమా. అర్థమైందంటే తర్వాత అపోస్తల కార్యంలో నుంచి ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిది వచనం. కాబట్టి
దేవుని వలనైన ఈ రక్షణ.
అన్యజనుల యొద్దకు పంపబడి ఉన్నదని మీరు తెలుసుకొందురుగాక. దేవుని వలనైన ఈ రక్షణ అన్యజనుల యొద్దకు పంపబడి షిఫ్ట్ అయింది. ఇక్కడ నుంచి ఇజ్రాయేల్ మధ్య నుంచి అది అన్యుల మధ్యకు షిఫ్ట్ అయింది. మొదట పిలుపు మాత్రం యూదులకే వెళ్ళింది. తన సేవకులను అపోస్తలు కానీ ప్రవక్తలు కానీ వీళ్ళందరిని కూడా మరి దేవుడు పంపించి ఏ యేసుక్రీస్తు వారి అందరిని కూడా వాళ్ళకే మొదటి పిలుపు. అర్థమైందండి? యేసుక్రీస్తు వారు వచ్చి పిలిచాడు ఆనాటి ప్రపంచాన్ని ఏమనంటే, ప్రయాసపడి భారాన్ని మోసుకొనుచున్న సమస్త జనాంగమా రండి రండి. వచ్చారు కొంతమంది, వారిలో అపోస్తలులు ఉన్నారు. వాళ్ళకేం చెప్పాడంటే, మీరు కూడా సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టిలో నా సువార్తని పిలవండి, వెళ్ళి సువార్త ద్వారా పిలవండి. దేవుడు యేసు ద్వారా పిలిచి తర్వాత అపోస్తలుల ద్వారా మీరు వెళ్ళండి, పిలవండి.
మొదట యెరూషలేము, యూదులు, తర్వాత సమరయ, భూదిగంతల వరకు పిలవండి. యేసుక్రీస్తు వారు పిలుపుకి అపోస్తలులు లోబడితే, ఇప్పుడు అపోస్తలుల ద్వారా దేవుడు మనందరిని పిలిచాడు. ఇప్పుడు యేసుక్రీస్తు వారి ద్వారా యూదులను పిలిచాడు. ఆనాటి అపోస్తలుల ద్వారా యూదులు ప్లస్ అన్యులందరినీ మనందరినీ కూడా పిలిచాడు. ఎందుకు పిలిచాడంటే, వీళ్ళు విందుకు రమ్మన్నాను, వీళ్ళు రాలేదు. రాకపోతే, విందుకు రాకపోతే చంపేశాడు. అదేంటండి, భోజనానికి రాకపోతే చంపటం ఏంటండి? మరి దూరంగా లేదు. విందుకు రాకపోతేనే చంపేశాడు మరి ఆ దేవుడు. మరి అంతే, దేవుని న్యాయం అలాగే ఉంటుంది. మరి దేవునికి నీతి మరి అంతే, మన నీతి వేరు, ఆయనకి నీతి వేరు. భోజనానికి రాకపోతేనే చంపాలంటే దేవుని నీతి మరి అంతే, రాకపోతే ఏం చేస్తాడు అంతే. మరి ఆయన ప్రేమ అలాంటిది. మరి మీకోసం విందు ఏర్పాటు చేస్తే మరి రావద్దా ప్రతి ఆదివారం కూడా? కాబట్టి వాళ్ళు రాలేదు కాబట్టి వాళ్ళని చంపేశాడు. ఇప్పుడు అపోస్తలుల ద్వారా వారి సువార్త వలన మనందరికి పిలుపు వచ్చిందా? రెండవ తెస్సలోనిక పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు చూద్దాం. మీరు ఇలాగున రక్షింపబడి
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలెనని ఆయన మా సువార్త వలన
మా సువార్త వలన మిమ్మల్ని పిలిచాను. ఇప్పుడు అన్య జనాంగాన్ని దేవుడు ఎట్లా పిలిచాడు? ఒకప్పుడేమో యేసుక్రీస్తు వారి ద్వారా అపోస్తలులను పిలిచాడు. ఇప్పుడు అపోస్తలుల యొక్క సువార్త వలన మనలను పిలిచాడు. కాబట్టి ఇప్పుడు సువార్త వాక్యం వలన, బైబిల్ వలన, తన సేవకుడైన రాజబాబు ద్వారా, సేవకుల వలన మనందరికీ పిలుపు వచ్చింది. ఆ పిలుపు మేర మనందరం ఇక్కడికి వచ్చాం. ఖచ్చితంగా ఈ విందు చేస్తేనే పరలోకానికి అర్హులు. నా శరీరాన్ని తిని నా రక్తాన్ని త్రాగువాడే అంత్య దినమున నేను వానిని లేపి తండ్రి వద్దకు తీసుకెళ్తా. పరలోకానికి వెళ్ళాలంటే, యేసుక్రీస్తు వారితో పాటు మనం పరలోకానికి వెళ్ళాలంటే ఖచ్చితంగా రొట్టె ద్రాక్షారసం అనేది తీసుకోవాలి. ఆ విందులో పాల్గొంటేనే మనం అందరం కూడా పరలోకానికి వెళ్ళే అర్హత మనందరికీ ఉంటుంది. ఆ ఉద్దేశంతో ఆ విందుకు మిమ్మల్ని అందరినీ నేను పిలిచాను. వాక్యము ద్వారా, సువార్త ద్వారా మీరందరూ ఇక్కడికి వచ్చారు ఇక విందుకి, భోజనానికి. అర్థమైందండి? అయితే భోజనానికి వచ్చిన, విందుకు వచ్చినటువంటి వారి విషయంలో ఒకసారి రాజు ఏం చేశాడంటే, ఆ భోజనశాలకు వచ్చి అందరినీ పరిశీలన చేయటం మొదలుపెట్టాడు. మత్తయి సువార్తలో నుంచి ఇరవై రెండు అధ్యాయము పదకొండు. రాజు కూర్చున్న వారిని చూడ లోపలికి వచ్చి అక్కడ పెండ్లి వస్త్రము ధరించుకోనని ఒకని చూచి, పెండ్లి వస్త్రము ధరించుకోనని ఒకని చూచి, స్నేహితుడా, పెండ్లి వస్త్రము లేక ఇక్కడికి ఎలాగ వచ్చితివని అడుగగా వాడు మౌని అయి ఉండెను.
కూర్చున్న వారిని చూడ
పెండ్లి విందులో అంటే విందులో పాల్గొనాలంటే ఖచ్చితంగా పెండ్లి వస్త్రం కూడా ఉండాల్సిందే. అది లేకుండా పెండ్లి విందులో పాల్గొనే అవకాశం అనేది లేదు. దీన్ని బట్టి మనకు అర్థమవుతున్న విషయం అర్థమైందండి. ఏది నీకు అంటే వచ్చాడు, అక్కడ వరకు వచ్చాడు, లోన వరకు, చర్చిల వరకు వచ్చాడు. అయితే ఇక్కడికి వచ్చినటువంటి వ్యక్తి గురించి మాట్లాడిన విషయం ఏంటంటే, విందులో పాల్గొనాలంటే ఖచ్చితంగా ఖచ్చితంగా నీకు వస్త్రాలు అయ్యి, పెళ్లి వస్త్రాలు అయ్యి ఉండాలి కదా. అవి వస్త్రము అంటే దేవునికి పిల్లలారా, నేను కనపట్టలేదు, నా షర్ట్ కనిపిస్తుంది, నా వస్త్రం కనిపిస్తుంది మీకు. అంటే వస్త్రం అనేది అది దేనికి సాదృశ్యంగా ఉంటుంది బైబిల్ ప్రకారంగా అని అంటే, అది మన క్రియలు, మన క్యారెక్టర్, మన ప్రవర్తనకు అది సాదృశ్యంగా ఉంటుంది. యెషయా గ్రంథంలో ఉన్నటువంటి విషయం ఏంటంటే, మన క్రియలు దేవుని ఎదుట ఒక మురికి వస్త్రంతో సమానమని యెషయా గ్రంథంలో మనం చాలాసార్లు మీరు విన్నారు. మన క్రియలు, మనకి నీతి, మన క్యారెక్టర్, మనకి బ్రతుకు విధానం అంతా కూడా దేవుని ఎదుటది ఒక మురికి వస్త్రంతో సమానం. అది అంటే వస్త్రం అనేది అది మన క్యారెక్టర్ సంబంధించినటువంటి విషయం. అది యోబు గ్రంథంలో నుంచి ఇరవై తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగు చూద్దాం.
నేను నీతిని వస్త్రముగా ధరించుకొని ఉంటిని.
నేను నీతిని వస్త్రముగా ధరించుకొని ఉన్నాను కనుక అది నన్ను ధరించెను, నా న్యాయ ప్రవర్తన నాకు వస్త్రమును తలపాగాయు ఆయను. అంటే టోటల్గా టాప్ టు బోటం గురించి ఆయన మాట్లాడుతూ, నా నీతి, నా న్యాయమైన ప్రవర్తనే నాకు వస్త్రం అన్నాడు. అంటే మన నీతి న్యాయాలు, మన క్యారెక్టర్, మన యొక్క మన ప్రవర్తన అనేది వస్త్రాలతో పోల్చబడింది బైబిల్ గ్రంథంలో. నా నీతి, నా న్యాయ ప్రవర్తన నాకు వస్త్రము అన్నాడు. మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయము వచనం ఐదు చూద్దాం. చిన్నలారా,
మీరు పెద్దలకు లోబడి ఉండుడి.
చిన్నలారా మీరు పెద్దోళ్లకు లోబడి ఉండండి.
మీరందరూ
మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని. అంటే దీన మనస్సు అని మన క్యారెక్టర్ ఉంది, దాన్ని వస్త్రంతో పోల్చాడు అక్కడ. వస్త్రం అనేది దీన మనస్సు అంటే మన క్యారెక్టర్ని ధరించుకోవటం.
అంటే ఒకప్పటి మనకి క్యారెక్టర్ వేరండి, ఒకప్పటి మనకి జీవితం, మనకి మన ప్రవర్తన వేరు. అర్థమైందండి? మనం ఎప్పుడైతే దేవుల్లోనికి వచ్చామో, మనం ఎప్పుడైతే సంఘానికి వచ్చామో, దేవుల్లోనికి వచ్చామో, ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మన ప్రాచీన పాత స్వభావం అంతే కూడా ఏమవుతుందంటే అది పాతి పెట్టబడుతుంది. ఒక నూతన నూతన జీవితాన్ని, నవీన స్వభావాన్ని మనము ఒకసారి మీరు ఆ వాక్యం చూస్తే మీకు అర్థం. కొలస్సీ పత్రికలో నుంచి మూడవ అధ్యాయము తొమ్మిది వాక్యం చూద్దాం.
ఒకనితో ఒకడు అబద్ధమాడుకుడి, ఏలయనగా ప్రాచీన స్వభావమును
ప్రాచీన ప్రాచీన చర్చికి రాకముందు ప్రాచీన పాత స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి విసర్జించి జ్ఞానము కలిగిన నిమిత్తము
మీరు జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున
నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు. ప్రాచీన స్వభావమును పాతిపెట్టి నవీన స్వభావాన్ని మీరు ధరించుకున్నారు అని చెప్పాడు. దేవుళ్ళకు వచ్చిన వాళ్ళ గురించి దేవుడు చెప్పిన విషయం ఏంటంటే, మీరు పాత ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి క్రొత్త జీవితాన్ని, క్రొత్త స్వభావాన్ని మీరు ఏం చేశారు? ధరించుకున్నారు. ఎప్పుడు ఇది ఎప్పుడు జరిగింది? తీతు పత్రిక మూడవ అధ్యాయం వచ్చిన మైక్ చూద్దాం.
మనము నీతిని అనుసరించి చేసిన
ఆ నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక
తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను.
ఆ అంటే ఏంది? Very good. బాప్తిస్మము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగుజేయుట ద్వారాను మనలను రక్షించెను. ఇది ఎప్పుడు జరిగింది? నూతన స్వభావం అనేది, నవీన స్వభావం అనేది మనకి ఎప్పుడు ఎవరి ద్వారా అంటే, మనం ఎప్పుడైతే బాప్తిసాన్ని పొందామో ఆ రోజున పరిశుద్ధాత్మ ద్వారా మనందరికీ కూడా ఒక నవీన స్వభావాన్ని మనము ధరించుకున్నాము. దాని ద్వారా మనకి రక్షణ అనేది మనకు వచ్చింది. అంటే మన యొక్క పాత వస్త్రం, మన యొక్క మురికిపోయిన వస్త్రం నుంచి మనం విడుదల పొంది ఒక నూతన నవీన వస్త్రాన్ని. ఇప్పుడు ఇంకా మీకు అర్థం అవ్వాలంటే ఒక వాక్యం ఉంటుంది ఏంటంటే, క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మీరందరూ కూడా క్రీస్తుని ధరించుకున్నారంటే, అంటే మనమంద బాప్తిసం పొందిన మనమందరం కూడా యేసుక్రీస్తు వారిని ధరించుకున్నాం. అంటే క్రీస్తుని ధరించుకున్నామంటే అర్థం ఏంటి? అసలు క్రీస్తు ఎవరు? క్రీస్తు ఎవరయ్యా అనంటే లూకా సువార్తలో నుంచి రెండవ అధ్యాయము ముప్పై రెండవ వాక్యాన్ని చూద్దాం. ఆ
ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసును పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నుల.
అవు ఓకేనండి. ఇక్కడ ఏముంది? రక్షణ అంటే ఎవరు, ఏమిటి?
ఏమండి, ఆయన ఆ ప్రవక్త గారు యేసుక్రీస్తు వారిని చేతులు పెట్టుకున్నాడు. చిన్నపిల్లడు కదండి, అవునా? అలా అలా పట్టుకుని దేవునికి ఏమని ప్రార్థిస్తున్నాడు? సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులార చూచితిని. అంటే యేసుక్రీస్తు అంటే రక్షణ, రక్షకుడు మీ కొరకు మీ కొరకు పుట్టాడు. ఇక్కడ ఇక్కడ మనం ఎప్పుడైతే బాప్తిసాన్ని పొందుతామో, బాప్తిసం అనేది పొందినప్పుడే యేసుక్రీస్తు వారిని మనము ధరించుకున్నాం. అంటే రక్షణను ధరించుకున్నాము అని అర్థం. రక్షణలో ఉన్నాము, రక్షణను ధరించుకున్నాము. నూట ముప్పై రెండవ కీర్తన పదహారు వచనాన్ని ఇప్పుడు చూడండి. ఓకేమా?
దాని యాజకులకు
దాని యాజకులకు రక్షణను వస్త్రముగా ధరింపచేసేదను. ఇది చెప్పడానికి అంత దూరం ప్రయాణం చేయాల్సి వచ్చింది దేవుని పిల్లలారా. యాజకులకు రక్షణను వస్త్రముగా ధరింపచేశాడు. చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచి తన గుణాతిశయములను ప్రచురపరచడానికి ఏర్పరచబడిన వంశము రాజులైన యాజకులు మనమందరం. ఎప్పుడైతే మన బాప్తిసాన్ని పొందామో యాజకుల యొక్క లిస్టులకు మనం చేరిపోయాం. సో దాని యాజకులకు రక్షణను వస్త్రముగా ధరింపచేశానంటే ఇప్పుడు బాప్తిసం పొందిన వాళ్ళందరూ కూడా రక్షణ వస్త్రాన్ని దేవుడు ధరింపచేశాడు అని అర్థం. మీకు అర్థమైందండి? అంటే పెండ్లి విందుకు హాజరయ్యే వాళ్ళు ఖచ్చితంగా రక్షణ వస్త్రాన్ని, రక్షణ పొంది అనగా మారు మనసు పొంది బాప్తీసాన్ని పొంది యేసుక్రీస్తు వారిని మరి ధరించుకొని రక్షణ వస్త్రాన్ని ధరించుకుని వస్తేనే ఇక్కడ రొట్టె ద్రాక్షారసం అనేటువంటి విందులో పాల్గొని అర్హ. అంటే ఖచ్చితంగా బాప్తిస్మము తీసుకున్న వాళ్ళే రొట్టె ద్రాక్షారసంలో పాలు పొందాలి. ఈ వాక్యాన్ని బట్టి ఒక తండ్రికి ఇద్దరు కుమారులుంటే చిన్న కుమారుడు తన ఆస్తిలో వాటా అడిగి తీసుకెళ్ళిపోతాడు. దానికి తండ్రి కూడా ఏం అభ్యంతరం చేయలేదు. నా నా ఆస్తిలో నా వాటా నాకు కావాలంటే తండ్రి ఏం చేస్తాడు? ఇచ్చి పంపించాడు. చిన్న కుమారుడు వెళ్ళిపోయి తన ఇష్టానుసారంగా జీవించి ఏమండి, ఆ తర్వాత తండ్రి ప్రేమ ఏంటో తండ్రి యొక్క ఆప్యాయత ఏంటో తను గుర్తెరిగి ఆయన మరలా తిరిగి వస్తాడు కదండి. వాళ్ళ యొక్క నాన్న దగ్గరికి వచ్చినప్పుడు తండ్రి ఏం చేస్తాడంటే అతనికి అతన్ని శుభ్రపరిచేసి ప్రశస్త వస్త్రాలు ధరింపజేసి ఉంగరం పెట్టి చెప్పులేసి అప్పుడు ఒక విందుని ఏర్పాటు చేసుకున్నారని లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై రెండా? ఓకే.
అయితే తండ్రి తన దాసులను చూచి ప్రశస్త వస్త్రం త్వరగా తెచ్చి
ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీని చేతికి ఉంగరము పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి, అప్పుడు కొవ్విన దూడను తెచ్చి వధించుడి, మనము తిని సంతో.
వీనికి కట్టి
అప్పుడు విందు. ఎప్పుడు విందు? ప్రశస్త వస్త్రాలు అనేవి తొడిగించుకున్న తర్వాత అప్పుడు విందు అనేది, విందు కార్యక్రమం అనేది జరగాలి. అంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు వారి యొక్క పెండ్లి విందు అనబడేటువంటి రొట్టె ద్రాక్షారసంలో పాల్గొనాలంటే అందరూ కూడా పాల్గొనటానికి వీలు లేదు. అలా గనక వచ్చిన వాళ్ళతో దేవుడేమన్నాడు? వీడిని బయటకు పంపండి, అగ్నిగుండంలో పారేయమని చెప్పాడు. అంటే ఖచ్చితంగా రొట్టె ద్రాక్షారసంలో పాల్గొనాలంటే బాప్తిసాన్ని పొందాలి. బాప్తిసం అనేది కొంతమంది చిన్నప్పుడు చిలకరింపు బాప్తిసం ఉంటుంది, ఆ చెంబుతో నీళ్లు వంపేటువంటి బాప్తిసం ఉంటుంది. ఏమండి, పెళ్ళికి బాప్తిసాలు ఇస్తారు. ఇవేమి కూడా బాప్తిసాలు కాదు. ఇంకొంతమంది మేము నీళ్లలోనే ముంచబడి బాప్తిసం పొందాము అని మీరు అంటారా? అయితే నీళ్ళలోనే మీరు ముంచబడినప్పటికీ కూడా మీ పాపాలు క్షమించబడవు, అది బాప్తిసం కాదు. ఎందుకోసం అంటే ప్రపంచంలో కోట్ల మంది ఎలా బాప్తిసం పొందుతున్నారు? ఒక్కొక్క సంఘములో లక్షల మంది కదండి. వీళ్ళందరూ దేనికోసం బాప్తిసం పొందారంటే పదవ తరగతి పాస్ అయ్యాను కాబట్టి బాప్తిసం పొందాను అంటాడు. పాస్ అవ్వకపోతే పొందడు. ఉద్యోగం వచ్చింది కాబట్టి బాప్తిసం పొందాను అంటాడు. ఉద్యోగం రాకపోతే బాప్తిసం పొందడు. మా అమ్మాయికి పెళ్ళయింది కాబట్టి బాప్తిసం పొందాను అని అంటది, అవ్వకపోతే బాప్తిసం పొందదు. నాకు పిల్లలు పుట్టారు కాబట్టి బాప్తిసం పొందాను అంటది, పిల్లలు పుట్టకపోతే పొందదు. నేను ఒక మంచి ఇల్లు వేసుకున్నాను కాబట్టి, బిల్డింగ్ నేను కట్టుకున్నాను కాబట్టి బాప్తిసం అంటది, ఇల్లు కట్టుకోకపోతే. అర్థమైందండి? అంటే నాకు రోగం పోయింది కాబట్టి బాప్తిసం పొందాను అంటది, రోగం పోకపోతే బాప్తిసం పొందదు కదా. నాకు సమస్యలు పోయినాయండి, నాకు కష్టాలు పోయినాయండి, నాకు బాధలు పోయినాయండి, నా ఆర్థిక సమస్యలు పోయినాయండి, నేను అందుకే బాప్తిసం పొందానంటారు చాలామంది. వీళ్ళెవ్వరు విశ్వాసులు కాదు. కేవలము ఈ జీవితకాలం మట్టుకే మనము బాప్తిసం పొందితే మనం అందరికన్నా దౌర్భాగ్యులం. కాబట్టి ఇలా గనుక మన బాప్తిసాలు పొందితే ఏది చెల్లదు. వీటన్నిటికన్నా ప్రధానమైనది, ప్రాముఖ్యమైనది ఏమిటి అని అంటే మనకి విశ్వాసం.
అర్థమైందా? నమ్మి బాప్తిసం పొందండి, రక్షణ పొందుతారు అని. బాప్తిసం పొందాలంటే నమ్మాలి. ఏమని నమ్మాలి? అది ఇక్కడ ప్రాముఖ్యం. మీకు రక్షణ రావాలంటే బాప్తిసం పొందాలి. బాప్తిసం పొందాలంటే మీరు నమ్మాలి. ఏమని నమ్మాలి? ఏమని నమ్మాలి అని బైబిల్ చెప్తుందంటే, యేసుక్రీస్తు వారిని మీరు దేవుని కుమారుడు అని నమ్మి విశ్వసిస్తేనే, విశ్వాసం నుంచి మీరు బాప్తిసం పొందితేనే మీ పాపాలు క్షమించబడతాయి, లేదంటే లేదు. అంతేనా? దేవుడిగా నమ్మితే, ఇప్పుడు చాలామంది యేసుక్రీస్తే దేవుడని, యేసుక్రీస్తు వారు కూడా దేవుడని, కుమారుడైన దేవుడని ఇలాంటి ఆలోచనతో కొంతమంది బాప్తిసాలు పొంది ఉండవచ్చు. మన పాపాలు క్షమించబడవు. ఎందుకని? నేను యూట్యూబ్లో నాది ఒక ప్రసంగం ఉంది, వినండి. బాప్తిసం పొంది పాపాలు కడుక్కున్నారా? అబ్బా చాలా బాగుంటుంది అది. అదేంటి, ఎవరైనా బాప్తిసం పొందేది దేనికోసం? పాపాలని కదా. కానీ మూట కడుక్కోవటం ఏంది? యేసుక్రీస్తు వారిని దేవుని కుమారుడిగా నమ్మి బాప్తిసం పొందామనుకోండి, పాపాలు కడగబడతాయి. దేవుడు అని మనసులో కొంచెం అలా ఉంచుకుని కనుక బాప్తిసం పొందామనుకోండి, మీ పాపాలు కడగబడటం కాదు కదా, మూట కట్టుకున్న పాపాలు. ఎందుకని? ఎందుకంటే బైబిల్ చెప్పే దేవుడు ఒక్కడే, అది ఆజ్ఞ. నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు, ఆజ్ఞ అది. నువ్వు యేసు కూడా దేవుడు అన్నావంటే ఆజ్ఞ అతిక్రమించి పాపం చేసావని అర్థం. యేసే దేవుడు, యేసు కూడా దేవుడు, కుమారుడైన దేవుడు అన్నావంటే రెండవ దేవుడు ఉన్నాడా? ఒకే దేవుడు కదా. పోనీ ఆ ఒక్క దేవుడు ఏమన్నా ఈ లోకానికి యేసుక్రీస్తులాగా వచ్చాడా? నేనే యేసుక్రీస్తులాగా వచ్చానన్న సంగతి దేవుడు చెప్పలేదు, ప్రవక్తలు చెప్పలేదు. యేసుక్రీస్తు వారు కూడా నేనే తండ్రిని, నేనే క్రీస్తుగా వచ్చానని ఆయన చెప్పలేదు. నేను వేరయ్యా, నేను నా తండ్రి వేరుగా ఉన్నాం. నేను ఒక్కడే కాదు, మేము ఇద్దరం ఉన్నాం. ఆయన నాకన్నా గొప్పవాడు. ఆయన మీకు తండ్రి, నాకు తండ్రి, మీకు నాకు దేవుడే, అందరికి దేవుడైనా. అందుకే సిలువలో నా దేవాని ఎన్ని చాలా విషయాలు మనము గత పాఠాల్లో వింటూ వచ్చాం. కాబట్టి యేసుక్రీస్తు వారిని దేవుడుగా నమ్మి మీరు కనుక బాప్తిసం పొందితే మీ పాపాలు పోవటం కాదు కదా, పాపాలు మూట కట్టుకోవటమే.
కాబట్టి ఎవరైతే యేసుక్రీస్తు వారిని దేవుని కుమారుడిగా పరిపూర్ణంగా, మళ్ళీ ఒకసారి ఆదికాలం అపోస్తలులు కానీ సంఘము కానీ ఆనాటి సేవకులు కానీ వాళ్ళు యేసుక్రీస్తు వారి గురించి దేవుడని చెప్పి బాప్తిసం ఇచ్చారా? దేవుని కుమారుడని వాళ్ళు మరి బాప్తిసం ఇచ్చారా? విన్న వాళ్ళకి వీళ్ళు చెప్పిన బోధ ఏమని అర్థమైంది? దేవుడని అర్థమైందా? దేవుని కుమారుడని అర్థమైందా? అపోస్తలుల నుంచి ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఆరు చూద్దాం.
వారు త్రోవలో వెళ్ళుచుండగా
వారు త్రోవలో వెళ్ళుచుండగా
నీళ్లున్న ఒక చోటకు వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తీసమిచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము నిలుపుమని ఆజ్ఞాపించెను.
ఇదిగో నీళ్లు,
ఫిలిప్పు, నీవు
ఏమంటే వినండి, ఇక్కడ ఫిలిప్ గారు నపుంసకునికి వాక్యాన్ని చెప్పాడు. చెప్పిన తర్వాత ఆయన ఏమన్నాడు? నాకు బాప్తిసం ఇవ్వటానికి ఆటంకం ఏంటి అని ఆ తన యొక్క రథాన్ని ఆపమని ఆజ్ఞాపించాడు. ఏమండి అంటే బాప్తిసం ఇయ్యమని. అప్పుడు ఫిలిప్పు ఏమన్నాడు? ఇప్పటివరకు నేను నీకు మీకు వాక్యం చెప్పాను కదా ఫిలిప్పు, నీవు పూర్ణ హృదయంతో విశ్వసించినట్లయితే పొందవచ్చు. అప్పుడు అతడు యేసుక్రీస్తు దేవుని కుమారుడని నేను విశ్వసించుచున్నానని ఉత్తరం ఇచ్చాను. అంటే ఎప్పుడైతే యేసుక్రీస్తు వారిని దేవుని కుమారుడని పరిపూర్ణంగా విశ్వాసం ఉంచుతామో అప్పుడు మన బాప్తిసం పొందితేనే మన పాపాలకి క్షమాపణ కడగబడతాయి, లేకపోతే కడగబడవు. అలా బాప్తిసం పొందితేనే ఇదిగో ఇక్కడ విందుకు యోగ్యులు, అర్హులు. అలా మన బాప్తిసం పొందితే అంటే బాప్తిసం పొందిన వారికి ఆ రక్షణ వస్త్రం, ఎప్పుడైతే మన రక్షణ పొందుతామో, బాప్తిసాన్ని మనం పొందుతామో వారు మాత్రమే ఈ రొట్టె ద్రాక్షారసములో పాలు పొందటానికి వీలు ఉంటుంది, లేకపోతే లేదు. అలా బాప్తిసం పొందకుండా ఎలా కనుక మనం విందులోకి మనం వస్తే ఏమవుతుంది? ఆయన ఏం చెప్పాడు అక్కడ? ఒకసారి తీయండి. ఏమ్మా, మత్తయి గారి సువార్త ఇరవై రెండవ అధ్యాయము.
పదమూడవ వచనం. అంతట రాజు వీని కాళ్ళు చేతులు కట్టి వెలుపడి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండునని పరిచారకులతో చెప్పెను.
అంతటి రాజు త్రోసివేయడి, అక్కడ ఏడ్పును ఆ వస్త్రము లేని వాని గురించి రాజు ఏమన్నాడంటే, వీని కాళ్ళు చేతులు కట్టి వెలుపటి చీకలను త్రోసివేయండి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుట ఉండనని పరిచారకులతో చెప్పాను. రక్షణ లేకుండా యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడిని పరిపూర్ణంగా నమ్మి బాప్తిసం పొందకుండా యేసు కూడా దేవుడనని అలాంటి విశ్వాసంగా మనం మనం ఉండి ఈ విందు గనక మనం వస్తే ఎంత గొప్ప శాపమో దేవుడు చెప్పాడు ఇక్కడ రాజు ద్వారా.
కాబట్టి ఖచ్చితంగా ఈ పెండ్లి విందులో మనము పాల్గొనాలి అని అంటే రక్షణ వస్త్రం అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. ఇక్కడ ఎంతమందికి ఉందో మీరు ఆలోచించండి. లేకపోతే ఆ రక్షణ వస్త్రాన్ని మీరు సంపాదించుకోవడానికి ప్రయత్నించేయండి. ఓకేనా?